ఈ రోజు నేను నా ఫ్రెండ్ బేగం బజార్లో ఉన్న నైన్టీ నైన్ వరల్డ్కి అయితే వచ్చినాము. ఇక్కడ ఏ ఐటమ్ తీసుకున్నా నైన్టీ నైనే. ఈవెన్ ఈ బకెట్లు, డస్ట్ బిన్లు, అంతేకాకుండా ఎంతో బందోబస్తు ఉన్న కిచెన్ ఐటమ్స్, ఈ తవా ప్యాను, నాన్ స్టిక్ ప్యాన్స్ అన్నీ కూడా నైన్టీ నైన్ రూపీస్కే ఉన్నాయి. అంటే కొన్ని నైన్టీ నైన్ రూపీస్ అంటే మనకు బయట కూడా దొరికేస్తాయి, కానీ ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు బయట ఎక్కువ కాస్ట్ ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ నైన్టీ నైన్కే వచ్చినాయి అనమాట. ఈ నైన్టీ నైన్ వరల్డ్ షాపు మొత్తం హైదరాబాద్లో ఎయిట్ బ్రాంచెస్ ఉన్నాయి. మనకి గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా వస్తుంది. ప్రతి ఒక్క ఐటమ్, కిచెన్ ఐటమ్ నుంచి మొత్తం మన ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్, పిల్లల టాయ్స్ తో సహా ఎవ్రీథింగ్ అవైలబుల్ గా ఉన్నాయి, డెకర్ ఐటమ్స్ తో సహా. నేను నా ఫ్రెండ్ అయితే కిడ్స్ కి సంబంధించినవి, అట్లాగే ఇంటికి సంబంధించినవి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. నైన్టీ నైన్ కి బయట మనకి ఏవైతే దొరకవో అవన్నీ కూడా ఇక్కడే కొనేసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది, అంటే రీజనబుల్ కాస్ట్ అనిపించింది. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అన్ని ఐటమ్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నవి. ఎవరైనా పాసిబుల్ అయితే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అట్లాగే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ ముచ్చట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.